ఇలా వస్తున్నాం సార్, రోజు స్టాక్ పెట్టుకెళ్తాం. గుడివాడ ఎక్కడ ఏం ఏం పాయింట్ అంటారు దాన్ని? ఆ, డిపో నుండి మనం అవనిగడ్డ నియోజకవర్గం తీసుకెళ్తానికి ఏ ఏ పాయింట్లకి వెళ్తున్నామో, ఎంత స్టాక్ ఉందో అది అది పెడుతుంటే ఇలా జరిగిందని.
ఉదయం బయలుదేరిందండి గుడివాడ డిపో నుంచి బయ సరుకు బయలుదేరింది. అది నాగాయలంక రెండు షాపులకి, ఇంకోటి మోపిదేవి ఒక షాపుకి సరుకు వెళ్తుంది అన్నమాట. అది టైర్ బరస్ట్ అవ్వడం వల్ల బండి పడిపోయింది. అది వేరే షా వేరే దాంట్లో మార్చుకుంటాం, మార్చి ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళిపోతాం.
ఎంత ఉంది సార్ స్టాక్?
అది చూసి చెప్తామండి.
అంటే ఇది ఏమన్నా నష్టం జరిగిందా లేదా ఇప్పుడు స్టాక్?
అంటే బహుశా ఈ బీర్ సీసాలు అవి పగిలిపోయినాయి కదా, మిగతా అవి చూడాలండి. చూస్తే కానీ మనం అది పూర్తిగా ఎంత ఉందన్నది చెప్పాలంటే అది చూడాలి, ఒకసారి చూస్తామండి. చూసి దాన్ని బట్టి చెప్తాం.
అంటే ఈ ప్రమాదం ఎలా జరిగింది? అది టైరా ఏంటి?
టైర్ టైరేనండి, టైరు బరస్ట్ అయ్యి ఇంకా అది బండి తిరగబడిపోయింది.
ఎవరికైనా గాయాలయ్యి
ఫస్ట్ అనుకుంటే అతనికి కొద్దిగా డ్రైవర్కి కొద్దిగా చిన్న చిన్న చెప్తాను తెలిసిందండి. పెద్ద మేజర్ ఏం కాదు.
కాకపోతే మందు పోయింది.
మందు మాత్రం అది అదే మన ఈ బీర్ సీసాలు గాజు సీసాలు కాబట్టి కొద్దిగా అవి పగిలిపోయాయండి. అవి ఎంత అన్నది మనం అది చూసి కానీ మనం చెప్పలేమండి. మూడు సరుకులు మూడు షాపులు వెళ్తుందండి సరుకు గుడివాడ డిపో నుంచి.